నమస్తే. ఈ వీడియో కూడా కడియం శ్రీహరికి షేర్ చేసే ప్రయత్నం అండి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఆయన అవసరం కోసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు. ఈ station ghanpur ప్రజలు ఏమనుకురంటే, అయ్యా ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిపించినాము, ఏం చేయడేమో, అధికార పార్టీ పోతానేమో చేసాడేమో అని చెప్పి ఆనాడు అందరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆయన పోయి బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండు. అదొక భాగం. మీడియా కూడా అనుకుంది నిజంగా ఆనాడు కూడా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉంటే డెవలప్మెంట్కు అధికార పార్టీ సహకరించని చెప్పి ఆనాడు కూడా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిరో వాళ్ళు కూడా అధికార పార్టీలో ఉంటే ఆస్తులు సంపాదించుకోవచ్చు అక్రమంగా అని చెప్పి చాలా మంది పార్టీ మారారు. అందులో భాగంగానే ఈ station ghanpur నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కడియం శ్రీహరి కూడా అక్రమ ఆస్తులు కాపాడుకోనికి అక్రమంగా సంపాదించుకోనికి పార్టీ మారిండు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నంటే station ghanpur మొత్తం తిరుగుడు తిరుగుడు వస్తా ఉంటే ఏం మారలే. అట్లీస్ట్ రేవంత్ రెడ్డి ఏం చేయాలంటే ఈ పార్టీ మారిన దొంగల నియోజకవర్గంలో అన్నా కొంత నిధులు ఎక్కించి కొంత డెవలప్మెంట్ కన్నా సహకరించాలి. ఏమీ లేదు, ఎందుకంటే పైసలు లేవు కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి. ఇక కరెక్ట్ ఒక రెండు రోజుల క్రితం ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇదే స్టేషన్ ఘన్పూర్లో గుగ్గిళ్ళ ఎల్లమ్మ అనే టామె, ఎల్లమ్మనే కానీ ఎల్లమ్మ అనే ఓ మహిళ కడియం శ్రీహరి కాళ్ళపైన పడ్డది. ఎందుకు కాళ్ళపైన పడ్డది అయ్యా అంటే, ఈ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏం చెప్పిండు, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టించిండు, ఆయన ఇస్తలేడు, మేము ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం, కాంగ్రెస్ పార్టీకి మీరు అధికారం ఇచ్చిర్రు కదా, జాగున్నోళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఐదు లక్షల రూపాయలు పెట్టి మీరు ఇల్లు కట్టుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ మేము ఇయ్యం కానీ అవట్నే పాడైపోని ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తే చాలా మంది పేదోళ్ళు, జాగున్నోళ్ళు, ఇల్లు సరిగా లేని వాళ్ళు అప్లై చేసుకుంటే నియోజకవర్గాల వారీగా కొంతమందికి ఇచ్చిర్రు, కొంతమందికి పేదోళ్ళకి ఇచ్చిర్రు, మిగతా వాళ్ళంతా ఎమ్మెల్యేలు కూడా అయితే ఊడియం చేస్తారో బానిసల్లాగా బతారో కొంతమందికి వాళ్ళకి ఇచ్చిర్రు. అట్లా కూడా పూర్తిస్థాయిలో ఏమన్నా వాళ్ళకి పట్టాలు ఇచ్చి లేకపోతే పైసలు ఇచ్చి ఏమన్నా కట్టుకోమన్నారంటే అట్లా కూడా అవకాశం లేదు. ఎవరైతే ఈ గుగ్గిళ్ళ ఎల్లమ్మ ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి కాళ్ళ పైన పడ్డదో, మేమేమంటున్నామంటే ఎందుకు ఈమె కాళ్ళ మీద పడ్డదంటే ఆ ఇందిరమ్మ ఇండ్లలో లిస్ట్లో ఇలా కొడుకు జాన్పాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు పేరు వాళ్ళు వచ్చింది. రాత్రికి రాత్రే ఈయన పేరు కొట్టేసి మళ్ళీ ఇదే ఊరికి సంబంధించిన ఇంకొక పేరు ఎక్కించినారంట. తప్పు చేసి అధికార పార్టీ అనే చేసిండు, తప్పు చేసి అధికారులు చేసిరు. కాళ్ళ మీద పడాల్సింది మనం కాదు. ఒక చెప్పు తీసుకొని పోయి ఎవరైతే పేరు మార్చినో వాడిని చెప్పు తీసుకొని కొడితే ఇటువంటి సమస్యలు ఇంకో నియోజకవర్గంలో రిపీట్ కాకుండా అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మీరు పోయి కాలు మొక్కిరు, మిమ్మల్ని చూసి ఇంకో నియోజకవర్గంలో ఇంకో ఎమ్మెల్యే వారు తప్పు చేస్తే ఇంకో మహిళ పోయి వాని కాళ్ళ పైన పడుతుంది. ఏం చేయాలంటే చెప్పు తీసుకొని కొట్టిరనుకో ఇంకో నియోజకవర్గంలో ఇటువంటిది రిపీట్ కాకుండా ఉంటది, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటది. నేను ఇప్పుడు ఈ station ghanpur నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో ఉన్న ఈ కొత్తపల్లి గ్రామంలో ఈ గుగ్గిళ్ళ ఎల్లమ్మ జాన్పాల్ ఎవరైతే వాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఆ ఇల్లు ఆ ఇల్లు లక్షల రూపాయలు శాంక్షన్ అయిందో వాళ్ళ ఇంటికాడికి వచ్చిన అసలు వాళ్ళ ఇల్లు ఎట్లా ఉంది, నిజంగా వీళ్ళకి ఏమైనా బిల్డింగ్ ఉంటే పేరు కొట్టేసారంటే బిల్డింగ్ లో ఏం లేదు. ఒకసారి మీరు చూడొచ్చు, చలో ఒకసారి చూడుర్రి ఏమున్నది ఇంట్లో, ఏం లేదు, సింగిల్ సింగిల్ ఇల్లు ఉన్నది. ఇలా కొడుకు పేరు మీద వచ్చింది, జాన్పాల్ పేరు మీద ఇల్లు వచ్చినది. వాళ్ళమ్మ కాళ్ళ మీద పడ్డదేమో వాళ్ళమ్మ గుగ్గిళ్ళ ఎల్లమ్మ, వాళ్ళ నాన్న చనిపోయినాడు. ఎంత దారుణం చూడండి, ఎట్లున్నా చూడండి. పదేళ్ల కాలం పాటు కేసీఆర్ వీళ్ళకి ఇవ్వకపాయే, కేసీఆర్ ఇచ్చిన చెప్పి పోయి పోయి మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వీళ్ళు పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే కడియం శ్రీహరి ఎవరైతే కడియం శ్రీహరి కాళ్ళు తెట్టోళ్ళు, కడియం శ్రీహరికి ఊడిగం చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో ఇమ్మీడియట్లీ వీళ్ళ పేరు కొట్టేసి, మరి ఎవరు చెప్పిండో తెలియదు, కొట్టేసి ఇంకోని పేరు ఎంట్రీ చేసినారంట. కడియం శ్రీహరి ఒక్కరోజు వీళ్ళ పేరు కొట్టేస్తే కొట్టేసిన వాళ్ళే కానీ నీకు కూతురు ఉంది కదా ఎంపీ కడియం కావ్య, నీకు అల్లుడు ఉంది కదా, వచ్చే రోజు ఇళ్ళనే ఉండమని చెప్పు, లేకపోతే నువ్వు నీ భార్య వచ్చి ఒక రోజు ఇల్లు ఉండరు తెలుసు ఆ బాధ ఏందో. అరే పేరు రాకపోతే రాకపోని, వచ్చిన తర్వాత ఎట్లా కొట్టేస్తావు, బాధ ఉంటుంది, ఇబ్బంది అయితే. పొరపాటున వీళ్ళు ఇంకేమైనా చేసుకున్నారు అనుకో, బతికే ఉన్నారు, కొంత ధైర్యం ఉంది కాబట్టి ధైర్యంతో వచ్చి పోలీసు వాళ్ళు అడ్డుపడుతున్న పోయి నీ కాళ్ళ పైన పడ్డది. ఏమన్నా భావోద్వేగానికి గురైతే నా పేరు వచ్చింది కొట్టేసి అని చెప్పి వాళ్ళకు హార్ట్ అటాక్ అయినా లేకపోతే ఇంకేమైనా ప్రయత్నం చేస్తే తీసుకొస్తారా, తిరిగి తీసుకొస్తారా మళ్ళా? పొరపాటున కూడా ప్రయత్నం చేయొద్దు, కొట్లాడాలి. ఎందుకంటే మార్పులో అందరూ భాగస్వాములు అయితే వీళ్ళు గెలిచిరు కాబట్టి మనం కొట్లాడాలి. ఎందుకు ఇంటికాడ మాట్లాడుతున్నాం అంటే ఈ ఇల్లు అవతారం ఏంటో తెలియాలి కదా. గట్టిగా ఇట్లా నెట్టేస్తే ఇది కూలుతుంది, గట్టిగా నెట్టేస్తే కూలుతుంది. అరే పదిహేను నెలల కాలం అయింది, ఎట్లీస్ట్ కట్టిన అన్ని ఇవ్వండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టినారు కదా, కట్టే డబుల్ బెడ్రూమ్ అన్ని ఇవ్వండి. లేకపోతే సరే నీ దోస్తా నీ కూడిగం చేసేటోడా నీ కాళ్ళు ఒత్తటోనికో ఇలా పేరు కొట్టేసి ఇంకోనికి ఇచ్చినావు కదా, మరి ఈయన కన్నా కట్టిన డబుల్ బెడ్రూమ్ కట్టరని లేకపోతే లేకపోతే నువ్వు వచ్చి ఉండు నీ రాజభవనంలా, లేకపోతే నీ కూతురున్న ఇండ్లన్నా పోయి వీళ్ళన్నా బతారు కదా. అరే నీ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు వీళ్ళు, నువ్వన్న బీఆర్ఎస్ పార్టీ పక్క పార్టీలో గెలిచి వచ్చి నీ రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ బతా ఉన్నావు, కానీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కుటుంబం ఇది. అరే కొద్దిగా ఉండాలి. ఏండ్ల కాలం నుంచి station ghanpur ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాను మొత్తం నువ్వే వెళ్తున్నావు కదా, మంత్రిగా ఉన్నావు కదా, రేపే మాప మాటికి పదేళ్ళు బతావు అనుకుంటారు. ఈ బతికే ఈ చివరి ఈ సమయంలో అన్న కాస్త మంచి పేరు తెచ్చుకో. అరే కనీసం కాళ్ళు మొక్త కూడా కనికరం వస్తలేదా? అరే కనీసం ఈ పోలీసులకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అర్థం కాదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించి ఆమె లాక్కెళ్ళి ఈడ్చుకెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు కదా. ఏదైనా పోలీస్ అధికారి ఇంట్లో ఇట్లనే ఇండ్లు మంజూరయ్యి పేరు వచ్చి మళ్ళీ కొట్టేసి ఇంకొన్ని ఊడిగం చేసుకోనికి ఇస్తే మీ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? అంటే ఏంటంటే బాధ, అరే మా ఇంటికి వచ్చిందా, ఆయన ఇంటికి వచ్చింది కదా, నా ఇంటికి రాలేదు కదా అన్న ఆలోచనే సింపుల్గా. సో ఇప్పటికైనా చెప్తా ఉన్నా, తక్షణమే ఖచ్చితంగా వీళ్ళకి ఇల్లు మంజూరు చేయాల్సిందే. లేకపోతే నీకు ఊడియం చేసుకోవడానికి ఇచ్చినావు కదా, ఎక్కడైనా కట్టించిన దగ్గర డబుల్ బెడ్రూమ్ అని, లేకపోతే లేకపోతే నువ్వు వచ్చి ఈడన్నా వండుకోలేకపోతే. నేను station ghanpur నియోజకవర్గంలో ఉన్న కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్న రెండు రోజుల క్రితం స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ పోయి కొంతమంది మహిళలు ఆయన కాళ్ళ పైన పడ్డారు. ఎందుకయ్యా పడ్డరయ్యా అంటే, ఇందిరమ్మ ఇల్లు మాకు పేరు ఇచ్చినట్టే ఇచ్చిర్రు, మళ్ళీ కొట్టేసి మీకు సంబంధించిన కొంతమంది అనుచరులకు మళ్ళీ పేర్లు మార్చుకున్నారని చెప్పి కాళ్ళ మీద పడితే కనీసం కడియం శ్రీహరికి సిగ్గు శరము ఏమీ లేదు. నేనేమంటా ఉన్నా, నీకు కూతురు ఉంది కదా, నీ కూతురు భవిష్యత్తు కోసం పార్టీ మారినావు, ఎంపీ టికెట్ తెచ్చుకున్నావు, గెలిచినావు కదా, మరి మిగతా తల్లుల పరిస్థితి, నీ కూతురు లాంటి మహిళల పరిస్థితి ఏంది ఒక్కసారి నేను ఆలోచిస్తా ఉన్నావా? కనీసం కొద్దిగా కూడా లేదు నీకు. నువ్వు పార్టీ దేనికోసం మారినావయ్యా? ప్రతిపక్ష పార్టీలో ఉంటే, అధికార పార్టీలో ఉండి నువ్వు ఏం చేయలేకపోయినావు, మళ్ళీ ప్రతిపక్ష పార్టీలో ఉండి ఆయనతో నేను ఏం చేయలేనని చెప్పి అట్లీస్ట్ ఏమైనా station ghanpur ఏమైనా మారుతా అని చెప్పి పార్టీ మారినావు కదా. నువ్వు పార్టీ మారినావు, నీ బతుకు మారింది, నీ ఇల్లు మారింది, నీ కూతురు జీవితం మారింది, నీ అల్లుని బతుకు మారిందిలే. కానీ మరి పేదోడి బతుకు ఈ పదిహేడు నెలల కాలంలో ఎవ్వని బతుకన్నా మారిందా? అరే బతుకులు మారకుటమై ఏ ఇందిరమ్మ రాజ్యం, ఏ ప్రజాపాలన అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉండో అదే ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చినారు. మళ్ళీ కొట్టేసుకొని కడియం శ్రీహరికి కాళ్ళు తెటోళ్లకు, కడియం సిఆర్ దగ్గర ఊడియం చేసేటోళ్లకు, లేకపోతే kadiyam kavya దగ్గర, కడియం సిఆర్ అల్లుని దగ్గర ఊడియం చేసేటోళ్లకు ఐదు మందికి ఇమీడియట్లీ ఏ పేదోళ్ళకైతే ఐదు మందికి ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరో రాత్రికి రాత్రే ఆ ఐదు కుటుంబాల పేర్లు కొట్టేసి కడియం సిఆర్ సంబంధించిన మనుషులకు ఇచ్చారంట. ఎట్లా ఇచ్చినారు? లక్ష రూపాయలు తీసుకురంట ఒక్కొక్క కుటుంబం దగ్గర లక్ష రూపాయలు కడియం సిఆర్ తీసుకుంటా, కడియం సిఆర్ కూతురు తీసుకుంటా, నేను బాజాప్తా అంటా ఉన్నా. నీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు అంటా ఉన్నారు, ఒక్కొక్క ఇల్లుకి లక్ష రూపాయలు కమిషన్ తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి కడియం శ్రీహరి నువ్వు యాభై వేలు, నీ కూతురు యాభై వేల రూపాయలు తీసుకురా, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నీ అంచెలు ఎవడన్నా తీసుకుంటా. మళ్ళీ ఏ ఏ ఐదు మంది ఎవరికి ఇచ్చిరయ్యా అంటే, ఏ కడియం సిఆర్ అయితే బీఆర్ఎస్ పార్టీ కండువాను వదిలి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుండో, కడియం సిఆర్ తోటి ఆనాడు ఎవరైతే కండువా మార్చుకొని వచ్చినారో వాళ్ళకి ఇచ్చుకురంట. సరే పోనీ ఆ ఐదు కుటుంబాలకు ఇల్లు లేదు అనుకుందాం, వారు రోడ్ల మీద వండుకుంటారు అనుకుందాం, అటువంటి పరిస్థితి లేదు కదా, వాళ్ళకి ఇండ్లు ఉన్నాయంట. మళ్ళీ ఇండ్లు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి. వీళ్ళు ఏం పాపం చేసిరండి? ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, కనీసం కనికరం అనిపిస్తలేదా? దయచేసి ఇది కడియం కావ్యకు షేర్ చేయండి. ఆమెకు పిల్లలు ఉన్నారా? కడియం కావ్యకు ఉన్నారా అమ్మ? ఉన్నారా? నీకు పిల్లలు ఉన్నారు కదా. ఈయన పేరు ప్రవీణ్, ఈయన పేరు ఇందిరమ్మ ఇంట్లో భాగంగా ఈయన పేరు వచ్చింది.
వీళ్ళేది కూలినాలు పనికి పోతాడంట, పని దొరికితేనే అలా కుటుంబం గడుస్తుంది. ఇప్పుడు ఈ చిన్న పిల్లలు ఏదో గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడ చదువుకుంటారు. ఐదు లక్షల రూపాయలు వస్తే ఇంత చిన్న ఇల్లు కట్టుకుందాము, మార్పులో మేము కూడా భాగస్వాములు అయినాం కదా, కడియం సిఆర్కే సపోర్ట్ చేసాం కదా, గెలిపించుకున్నాం కదా, ఏదైనా ఇస్తారేమో అని చెప్పి ఆలోచనలో భాగంగా వాళ్ళు అప్లై చేసుకుంటే ఇచ్చిన సిస్తిరి గుంజుకుంటురి, లక్ష రూపాయలకు అమ్ముకుంటురి. అరే నేనేమంటున్నా, కనీసం వాళ్ళ ఇల్లు ఒక్కసారి చూడండి ఎంత ఘోరంగా ఉంది. గట్టిగా ఒక గంట సేపు గట్టిగా వర్షం పడితే ఆ ఇల్లు మొత్తం కూలిపోతుంది. రేపొద్దుగాల పొరపాటున నేను జరగాలని కోరుకోవట్లే, గట్టిగా వర్షం పడి ఈ నలుగురు ఈ చిన్న పిల్లలు వీళ్ళిద్దరు కనుక అదే ఇంట్లో ఉండి ఆ ఇల్లు కూలిపోతే ఈ నాలుగు ప్రాణాలు పోతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దయచేసి ఈ కొత్తపల్లి ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ కుటుంబానికి వచ్చింది, నా కుటుంబం ఏం రాలే కదా, నా ఇల్లు మంచిగా ఉంది, వీళ్ళ వీళ్ళ ఇట్లా ఉంది కదా, పొరపాటున అనుకోకండి. రేపు పొద్దుగాల మీ ఇంటికి కూడా ఈ పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మాట చెప్తా ఉన్నా, ఏ ఐదు మంది పేర్లు అయితే కొట్టేసిర్రో ఆ ఐదు మంది దయచేసి ఆ ప్రజాభవన్ దగ్గరికి రండి, మేము తీసుకుపోయే ప్రయత్నిస్తాం అధికారుల దగ్గరికి. ఈయనకి ఎట్లయినా సోయలేదు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ అక్రమాస్తులు కాపాడుకోవాలి, అక్రమంగా సంపాదించుకోవాలి. దయచేసి ఏ ఐదు మంది అయితే మీ పేర్లు కొట్టేసిర్రో, మీ పేర్లు కొట్టేసి కడియం సిఆర్కి కాళ్ళొత్తటోళ్లకు, kadiyam kavya కాళ్ళొత్తటోళ్ళకు ఎవరికి ఇచ్చిర్రో వాళ్ళ సంగతి ఏందో మేము తెలుసుకుంటాం. దయచేసి మీరు అందరు ప్రజాభవన్ దగ్గరికి రండి, రేవంత్ రెడ్డి దగ్గరనే మనం తేల్చుకుందాం. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. అమాలి పని చేస్తారంట, అమాలి పని చేస్తారంట. ఎంత దారుణంగా ఉందంటే ఆ ఇల్లు మొత్తం ఆ ఆ సైడ్ మొత్తం కూలిపోయింది. ఒక్కసారి ఒకసారి మీకు ఆ ఇల్లు కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎంత భయంకరంగా ఉందంటే దాసన్న ఒకసారి ఒక్కసారి ఇల్లు చూడండి. వర్షం పడితే కంప్లీట్ గా ఇంట్లో మొత్తం వాటర్ నిండిపోతుంది. ఆల్రెడీ బురద బురదనే ఉన్నది. ఇగో ఒకసారి చూడు, ఇది కంప్లీట్ గా ఒక పక్క ఆల్రెడీ కూలిపోయింది. ఏమొద్దన్న రేకేమద్దు, ఆల్రెడీ ఒక పక్క మొత్తం కూలిపోయినది కూలిపోయినది. సో ఇక్కడ కూడా పైన కూడా ఏదో కట్టెలతోటి కట్టుకున్నారు, ఏదో టెంపరీగా కట్టుకున్నారు. అరే ఇలా ఆడంటే డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే ఇస్తా అని చెప్పి ఇవ్వలే కదా, వీడన్న ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తే ఇల్లు కట్టుకుందాం ప్రశాంతంగా గడుపు కాబట్టి ఏంది ఈ బాధ? అరే నువ్వు పేరు ఇయ్యకపోయినా మంచిగా ఉంటుండే, నువ్వు పేరు ఇచ్చి ఎట్లా కొట్టేస్తారు భయ్? నువ్వు ఇయ్యకపోయినా వాళ్ళు బాధపడరు, అరే పేరు రాలే కదా అని. పేరు వచ్చిన తర్వాత కొట్టేస్తే వాళ్ళు ఏమన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తాడు? వాళ్ళు కొంత ధైర్యంగా ఉన్నారు కాబట్టి బతికే ఉన్నారు. అరే నా పేరు వచ్చింది కొట్టేసి అని చెప్పి కొంత వాళ్ళ మనసు బాధ అనిపించి ఏమన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తాడు? కడియం శ్రీహరి ఇప్పటికైనా సిగ్గు శరము లజ్జ ఏమన్నా ఉంటే ఏ ఐదు మంది పేర్లైతే కొట్టేసి నీ బానిసలకు ఇచ్చినవో ఇమీడియట్లీ చెప్తా ఉన్నా వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే ఈ ఇష్యూని ఖచ్చితంగా రచ్చ చేస్తాం, బాగా జాగ్రత్త చేస్తాం.
అరే రేవంత్ రెడ్డి కనీసం ఆలోచించు, కొద్దిగా ఆలోచించు. అరే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి మీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలకు ఇచ్చుకుంటుండంట ఈయన కూడియం చేసేటోళ్లకు. సో ఇప్పుడు నేను ఇది ఏ ఊరే, ఈ మార్గం ఏది? తాటికొండకి వెళ్తుందా? ఇది station ghanpur హైవే నుంచి తాటికొండకి వెళ్ళే మార్గం మధ్యలో నేనున్నా. సో నేను హన్మకొండ నుంచి హైదరాబాద్కి వెళ్తున్న మార్గం మధ్యలో చాలా మంది ఆటో కార్మికులు station ghanpur దగ్గర కనిపిస్తే వాళ్ళ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే కొత్త సమస్య నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో వాళ్ళందరినీ ఈ రోడ్డు కారుకు తీసుకొని వచ్చిన, ఎందుకంటే మన బాధ్యత ఇది ప్రజల ఛానల్. సో ప్రజల గొంతుకగా వీళ్ళ సమస్యను తెరపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. తాటికొండ రాజయ్య ఉన్నప్పుడు కొంత బెటర్ అని కొంతమంది అంటా ఉన్నారు. మరి కడియం శ్రీహరి ఆలోచించుకోవాలి. ఇదే కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడే ఈయన ఈ తాటికొండకి వెళ్ళే రోడ్డు ఏదైతే మార్గం ఉందో, ఈ గుంతలు గుంతలు ఉందో దీంట్లో మార్పులు వస్తాయని చెప్పి శంకుస్థాపన కూడా చేసిండంట. ఈయన హామీ ఇచ్చిండు, పోయిండు, కాంగ్రెస్ పార్టీ పార్టీ మారిండు. నేనేమంటా ఉన్నా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పార్టీ మారిన బానే ఉంది, నీ మార్పు బానే ఉంది, కానీ మరి ఈ రోడ్డులో మార్పు ఎటు పోయినా? మార్పులు రావాలి కదా. ఇప్పుడు ఆటో కార్మికులు గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రోజుకు వెయ్యో పదిహేను వందలు వస్తా ఉండే. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఉచిత బస్సు వల్ల ఇలాగ రోజుకు మూడు వందలు నాలుగు వందల రూపాయలు వస్తాయి. ఈ మూడు నాలుగు వందల రూపాయలు రావడం వల్ల ఈఎంఐలు కూడా కట్టుకోలేని పరిస్థితి, చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకోరు. అట్లీస్ట్ ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి నెలకు పన్నెండు వేల రూపాయలు ఏమో వీళ్ళకి కూడా హామీ ఇచ్చింది, ఆ హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పటి వరకు. వీళ్ళు ఏమంటారు, కడియం శ్రీహరి నువ్వు పార్టీ మారినావు కదా, నీ మార్పు బాగానే ఉంది, ఈ రోడ్డులో మార్పులు రావాలి కదా, నువ్వు ఇచ్చిన హామీ గురించి అడుగుతాను అని చెప్పి అంటా ఉన్నారు. అరే వాళ్ళ వెహికల్ ఖరాబ్ అవుతాయి, టూ వీలర్స్ ఖరాబ్ అవుతా ఉంటాయి, ఇటు ఎవరు పోయినా ఒకవేళ కింద పడితే ఎవరు బాధ్యుడు దానికి? సో ఒకసారి చూడండి, గవర్నమెంట్ సంబంధించిన అంబులెన్స్ కూడా వస్తా ఉన్నది. ఎవరికేమైనా ఇబ్బంది ఉంటే స్లోగానే పోవాలి. ఆ బాలంతలు ఉంటారు దీంట్లో. ఆ ఏం కాదు, పని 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 ఎలా పర్లేదు, బాలంతల వెహికల్ అది. ఎవరైనా పర్లేదు పర్లేదు, గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడరు. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఆ వెహికల్ వెళ్తే ఈ మార్గ మధ్యలో అక్కడ పోయేసరికి డెలివరీ కావాల్సిందే. నేనేమంటా ఉన్నా, మార్పు ఎందుకు కోరుకురయ్యా అంటే ఈ రోడ్డులో మార్పు రావాలని మార్పు కోరుకున్నారు. ఏమన్నా మారిందయ్యా అంటే ఈ పదిహేడు నెలల కాలంలో కడియం శ్రీహరి బతుకు మారింది, kadiyam kavya బతుకు మారింది. ఆయనకు ముంగడ రెండు వెహికల్, వెనకాల రెండు పోలీస్ వెహికల్, కడియం కావ్యకు ముంగడ రెండు పోలీస్ వెహికల్, ఆమెకు వెనకాల రెండు పోలీస్ వెహికల్. మీ బతుకుల్లో మార్పు వచ్చింది, ఇలా బతుకులు ఎవరైనా మార్పులు వచ్చాయా? మంచిగున్న బతుకులు ఇంకా ఉచిత బస్సు వల్ల వీళ్ళ బతుకులు మొత్తం ఆగమైనాయి. సో ఈ ప్రజల పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, పట్టించుకోకపోతే నేను మళ్ళీ వస్తా. సో ఖచ్చితంగా ఈ ఆటో కార్మికులకు Pakka Telangana పక్కా అండగా ఉంటది.